Rowdy star Vijay Deverakonda confusion లో పడ్డాడు. సింగిల్ హిట్ కోసమే కాదు, సింగిల్ సినిమా చేసేందుకు కూడా కష్టపడుతున్నాడు. రెండు వేల ఇరవై మూడు జనవరి అంటే ఉలిక్కి పడుతున్నాడు. ఎందుకు? Have a look.
Rowdy star Vijay దేవరకొండకి అర్జెంట్గా ఓ సినిమా కావాలి. ఆల్రెడీ ఖుషీ మూవీ చేస్తున్న తను డిసెంబర్ తర్వాత ఫుల్గా ఖాళీగా ఉండబోతున్నాడట. అందుకే టెన్షన్ పెరిగిందట. అంతా లైగర్ పుణ్యమే. లైగర్ లాంటి పంచ పడ్డాక ఏ కథకి సైన్ చేయాలో అర్థం చేసుకోలేని పరిస్థితుల్లోకెళ్లాడు విజయ్. అందుకే హిట్ కోసం, సాలిడ్ కథ కోసం, దర్శకుడి కోసం వెయిట్ చేస్తున్నాడు. హరీష్ శంకర్ నుంచి ప్రపోజల్ వచ్చినా కథ బాగుంటేనే సై అంట అంటున్నాడట. లైగర్ పంచ్ తర్వాతే డైరెక్టర్ల ఇమేజ్ కాదు, స్క్రిప్టే ఫైనల్ అనే నిర్ణయానికి వచ్చాడు విజయ్. అందుకే త్రివిక్రమ్ కోసం కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడట. మాటల మాంత్రికుడు కథ చెబితే నచ్చాక కూడా డైరెక్షన్ కూడా త్రివిక్రమే చేయాలని పట్టుబడుతున్నాడట. మహేష్ బాబు మూవీ తీస్తున్న త్రివిక్రమ్ ఆ తర్వాత బన్నీతో సినిమా ప్లాన్ చేసుకున్నాడు. అయినా త్రివిక్రమ్ మీద రౌడీ స్టార్ ప్రెషర్ పెంచాడని, తనకి అర్జెంట్ గా హిట్ కావాలని అంటున్నారు. పుష్ప టూ పూర్తయ్యే వరకు సుకుమార్ అందుబాటులో ఉండడు కాబట్టే రౌడీ లెక్కలు మార్చాడు. విజయ్ దేవరకొండ రాకెట్ స్పీడ్ తో ఎదిగే స్టామినా ఉన్న కంటెంట్ లేని సినిమాలే తన కొంప ముంచుతున్నాయంటున్నారు. అందుకే రెండు వేల ఇరవై మూడు జనవరి పదిలోగా ఖుషీ పూర్తవుతోంది. కాబట్టి ఆ తర్వాత ఏం చేయాలనే విషయంలో రౌడీ దగ్గర మరో ప్రాజెక్టు లేదట. గౌతమ్ తిన్ననూరి కథ ఓకే కాలేదట. దీంతో త్రివిక్రమ్ని రంగంలోకి దించేందుకు తెగ ప్రయత్నిస్తున్నాడని తెలుస్తోంది.